ఏపీలో ప్రస్తుతం ఎక్కడ చూసినా నారా లోకేష్ గారే కనిపిస్తున్నారు ప్రజల మధ్య. అయితే దీని వెనక పెద్ద వ్యూహమే ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి political analyst senior journalist Jagadev గారు ఉన్నారు. ఒకసారి welcome చెప్దాం. Hello sir.
నమస్తే జకి.
ఎస్ సార్, నమస్తే. అయితే ఇప్పుడు నారా లోకేష్ గారు సార్, ఏపీలో ఎక్కడ ప్రోగ్రామ్ జరిగినా ప్రజల మధ్య నారా లోకేష్ గారు కనిపిస్తున్నారని చెప్పాలి. సో దీన్ని ఎలా చూడొచ్చు సార్?
యాక్చువల్గా మీరు అడిగిన క్వశ్చన్లో ఒక వ్యూహం కనిపిస్తుంది అన్నట్టుగా అంటున్నారు.
ఎస్,
అంటే ఏ పరమైన వ్యూహం అంటారు? అంటే ఈయన ఎక్కువగా చేరువవడం అనేది వ్యూహమా, లేదంటే పార్టీ పరంగా కానీ లేదంటే రాజకీయ పరంగా కానీ కుమారుణ్ణి హైప్ చేసి చేయాలి అని పెద్ద ఆయన వేసే స్కెచ్ అన్నట్టుగా మీ క్వశ్చన్ నాకు అనిపిస్తుంది.
అంటే ప్రజలు ఎస్ అట్లా
యాక్చువల్గా అంటే అది కాసేపు మీరు అడిగిన క్వశ్చన్కి అవునో కాదో అని డిస్కస్ చేద్దాం. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆ మంత్రివర్గంలో కానీ లేదంటే పార్టీలో ఉండే సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరు కానీ శుభకార్యం చేసుకున్నప్పుడు ఆబ్వియస్లీ ముఖ్యమంత్రికి పిలవడం అనేది ఆనవాయితీ, గౌరవం, పిలవాలి.
yes
సో అలా పిలిచినప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా ఆయన అది ఉండే హాట్ సీటు, పైగా ఒకవైపు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ రెండు కూటమి ప్రభుత్వాలే, ఈయనకుండే రా రాజకీయ విజ్ఞత అలాగే అనుభవం ఎంత ఉందో అందరికీ తెలుసు. సో ప్రతి ఒక్కరు కూడా ఈయనకి సలహాలు సూచనలు అడుగుతుంటారు. ఈయన యొక్క పరిణితి చెందిన రాజకీయ సలహాలు కూడా తీసుకుంటుంటారు.
yes
so అలాంటి సందర్భంలో ఈయన చాలా బిజీగా ఉంటారు. ఆ బిజీగా ఉన్న సందర్భంలో కొంత కొన్నిసార్లు అటెండ్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సొంతగా ఉండే వాళ్ళ ఇంట్లో కార్యక్రమాలు కూడా కొన్నిసార్లు అటెండ్ అవ్వలేకపోయిన పరిస్థితులు చాలా చూసాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బాలయ్య గారు పద్మభూషణ్ వచ్చినప్పుడు కూడా కార్యక్రమంకి అప్పుడు కూడా పిలిచారు, బట్ ఆయన రాలేకపోయారు.
yes
చాలా శుభకార్యాలు కూడా జరిగే రిలేషన్స్లో ఇప్పుడు నందమూరి ఫ్యామిలీస్లో కూడా అంటే స్వయాన భువనేశ్వర్ గారికి అన్నదమ్ముల్లో ఈ కుటుంబ సభ్యుల్లో ఎవరింట్లో శుభకార్యమైనా కంపల్సరీగా వెళ్ళాల్సిందే. బట్ ఆయన అన్నిటికీ అటెండ్ అయ్యే అవకాశం ఉండదు. అయితే భువనేశ్వర్ గారు వెళ్తారు, లేదంటే కుటుంబ సభ్యుడిగా లోకేష్ గారు వెళ్తారు.
yes
so అలాగే రీసెంట్గా అనంత ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఒక నాయకుడు ఏదో కార్యక్రమం చేస్తే దానికి కూడా లోకేష్ గారు వెళ్ళారు. మళ్ళీ ఎవరు నిన్న మొన్న పేపర్లో కూడా వచ్చింది మనకి, మన మంత్రి నిమ్మల రామానాయుడు గారు ఎప్పుడు ఎల్లో షర్ట్ వేసుకుని ఉంటారు, వాళ్ళ బిడ్డ తాలూకా నిశ్చితార్థం కూడా లోకేష్ గారు వెళ్ళారు, బాబు గారు వెళ్ళలేదు.
yes
తర్వాత మన లోకేష్ గారికి స్వయాన పెదనాన్న అనాలేమో దగ్గుపాటి వెంకటేశ్వర గారు.
ఎస్.
దగ్గుపాటి వెంకటేశ్వర గారు ఏదో స్కూలు కట్టించారు, దాని ఓపెనింగ్ కూడా బాబు గారు వెళ్ళాలి, బట్ వెళ్ళలేకపోయారు లోకేష్ గారు. లోకేష్ గారు ఎందుకు వెళ్తున్నారు లోకేష్ గారు ఎందుకు వెళ్తున్నారు అంటే దీనికి రాజకీయ విశ్లేషణ చెప్పేది ఏంటంటే, పెద్ద ఆయన బాబు గారు లోకేష్కి అందరినీ చేరువ చేసి ప్రజల్లోకి బాగా తీసుకెళ్లాలని ఒక వ్యూహం అంటున్నారు. ఇప్పుడు లోకేష్ గారు కూడా బాబు గారు కుటుంబ సభ్యుడు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, మీ ఇంట్లో వచ్చి ఎవరైనా శుభకార్యం శుభలేఖ ఇచ్చారు, ఒకే రోజు ఒక్కొక్కసారి రెండు మూడు పెళ్ళిళ్ళు తగులుతాయి. అప్పుడు మీరేం చేస్తారు? ఒక కార్యక్రమం మీ నాన్నగారు వెళ్తారు, ఇంకో నాన్న నువ్వు వెళ్ళొచ్చారా అంటారు మీకు. మీ నాన్నగారు తరపున మీరు వెళ్తున్నారు కుటుంబ సభ్యుడిగా కదా.
Yes.
సో అక్కడ కుటుంబ సభ్యుడిగా ఇంకెవరు కుటుంబ సభ్యులు ఎవరున్నారు? ఆయనగా ఒకగానొక కొడుకు, ఆ ఒక్క కొడుకు రాజకీయాల్లో ఉన్నాడు, ఆయనే మంత్రి లోకేష్ గారు.
Yes.
ఇంకెవరు వెళ్తారు కుటుంబం తరపున రిప్రజెంటేటివ్గా? బట్ అది కుటుంబం తరపున రిప్రజెంటేటివ్గా ఉండడం, దాన్ని పార్టీ పరంగా కూడా విశ్లేషకులు వ్యూహకర్త అని పేరు పెట్టారు. ఆబ్వియస్లీ జనరల్గా కూడా వెళ్తుంటారు కదా, కుటుంబం తరపున వెళ్తారు కదా.
Yes. అవును.
పోనీ పార్టీ వ్యవహారాలన్నీ పెద్దవా సీనియర్స్కి జూనియర్స్కి ఒక అనుసంధానకర్తగా ముందు నుంచి నడిపిస్తున్న వ్యక్తి కూడా లోకేష్ గారే కదా. అలా కూడా అనుకోవచ్చుగా.
ఎస్.
ఎన్నికల ముందు కూడా చంద్రబాబు గారు అరెస్ట్ అయిన తర్వాత ఎంత బాగా ఒక్కసారి tdp శ్రేణులన్నీ చె చెలరేగిపోయారో, దానికి ముందు పార్టీ శ్రేణులన్నీ కూడా ఉత్తేజపరిచింది లోకేష్ గారి పాదయాత్రతోనే కదా, యువగళం పాదయాత్రే కదా.
అవును.
ప్రతి ఊరు వెళ్ళి వాళ్ళకి జనాల్లోకి వెళ్ళిపోయి వితౌట్ పేపరు, ఏదో మాజీ ముఖ్యమంత్రి గారిలాగా పేపర్తో ఏది అడిగినా కొంచెం పేపర్ చూసి చెప్పడం మాట్లాడడం కాకుండా ఎవరేది అడిగితే దానికి అనర్గళంగా మాట్లాడుతూ వెళ్ళారుగా.
ఎస్.
పప్పు మొద్దు మాట్లాడడం రాదు అన్నోళ్ళు ఈరోజు భయపడుతున్నారు కదా, ఆయన పేరు చెప్తున్నారుగా, రెడ్ డైరీ అంటున్నారు, లోకేష్ గారు అంటున్నారు, అన్నీ ఇదే అంటున్నారు.
ఎస్.
మరి ఎట్లా ఆయన అంత పరిణితి ఎలా చెందగలిగాడు అనేది, నేను మా నాన్నగారు సీఎం కదా, నేను ఏం చేస్తున్నా నడుస్తుంది కదా అని చెప్పి నాలుగు మధ్యలో ఆ ప్యాలెస్లో కూర్చొని ఆ ఆర్డర్ చేయలేదు కదా, వెళ్ళిపోతున్నాడు జన ప్రజల్లోకి.
అవును.
ఎక్కడికి నిన్న మొన్న కూడా ఈ మహిళలందరూ కూడా బాబు మాకు ఉచితం కల్పించారు చెప్పి ఆయనకి పూల మా ఏమంటారు, ఆయన నడుస్తున్నప్పుడు పువ్వులు వేస్తుంటే ఆ పువ్వులు తీసుకుని తిరిగి వాళ్ళ ఆడ ఆడబిడ్డల పాదాల మీద వేశాడు.
ఎస్.
ఎక్కడ ఆడబిడ్డలు గౌరవించబడతారో అదే మాకు శ్రీరామ రక్ష అన్నట్టుగా. అంటే ఇట్లా ఎవరు చెప్తారు అవి స్పాంటేనియస్గా బిహేవ్ చేయడం? అది ఆయన నేర్చుకొని ఆయన ఓన్గా డెవలప్ అవుతుంది కదా.
Yes sir.
సో అట్లాగా కుటుంబ సభ్యుడిగా కూడా వెళ్ళడం, దీనికి రకరకాల అంతెందుకు మొన్న మాగంటి గారు చనిపోయారు మనకి హైదరాబాద్లో, మంత్రి సారీ ఎమ్మెల్యే మాగంటి గారు.
అవును.
సో దానికి పరామర్శ కూడా ఈయనే వెళ్ళాడుగా.
ఎస్.
ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ టైంలోనూ ఒక జవాను, వీర జవాను వీరమరణం పొందాడు మన అక్కడ కర్నూలు డిస్ట్రిక్ట్ ఎవరు.
మురళి.
మరి అక్కడ కూడా ప్రభుత్వం తరపున ఆయన వెళ్ళాడుగా.
Yes.
Of course deputy CM గారు వచ్చారు, ఈయన వెళ్ళాడు. ఈయన వెళ్ళకపోతే ఈయన అంటారా డిప్యూటీ ప్రభుత్వం డిప్యూటీ సీఎం గారు వెళ్ళారంటే అయిపోయింది కదా. అక్కడ ఒక తండ్రికి కొడుకుగా పార్టీ పరంగా కూడా బాధ్యత తీసుకొని ఒక మంత్రిగా కూడా వెళ్ళాడు ఆయన.
Yes.
దాన్ని మీరు ఏ విధంగా ఊహించుకున్నా ఓకే, ఎన్ని యాంగిల్లో తీసుకున్నా వెళ్తున్నాడు కదా. మిగతా మంత్రులకు కూడా వాళ్ళ శాఖాపరమైన పనులు ఉండవా?
Yes.
వాటితో పాటు ఈయనకి ఈయనకి యువనేతగా ఉన్న పేరుకి కొత్త తరంకి పాత తరంకి మధ్యలో అనుసంధానంగా ఉంటూ మంత్రిగా ఉంటూ ఒక తండ్రి ముఖ్యమంత్రి అయినందుకు ఆ పేరు పోకూడదు, జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. చుట్టూ కెమెరాలు ఉంటాయి, ఎవడి పొరపాటు ఏ టంగ్ స్లిప్ అయినా వెంటనే వైరల్, Lokesh అలాగన్నాడు ఇలాగన్నారు, అది చేశారు ఇది చేశారు.
Yes.
మరి అంత ఇదిగున్నప్పుడు ఆయనకి తగ్గాలి.
Yes.
అమ్మో మనం బయటకు వెళ్తే ఏం ప్రెస్ మీట్లో ఏం మాట్లాడితే ఏం ఇష్యూ అవుతుందో, ఎవరిని పరామర్శించడానికి వెళ్తే ఏం జరుగుతుందో తగ్గాలి. మరి ఆయన కూడా కుటుంబం ఉందా, భార్య పిల్లలు ఉన్నారా, ఆయన ఎప్పుడు మరి స్పెండ్ చేస్తాడండి?
Yes.
ఈ యాంగిల్ ఎవరు ఎందుకు ఆలోచించరు? వెళ్ళండి మీరు పరామర్శకు వెళ్ళండి, ఎవరు వద్దన్నారు? ఆ ఉన్న ఇమేజ్ని, ఉన్న పేరు ప్రఖ్యాతుల్ని నిలబెట్ తెచ్చుకోవడం ఒక కొంత అయితే దాన్ని నిలబెట్టుకోవడం కూడా చాలా కష్టం.
Yes.
ఒక ముఖ్యమంత్రి కొడుకుగా, మరొక దివంగత ముఖ్యమంత్రి మనవడు, ఇంకో సూపర్ స్టార్కి అల్లుడు, ఎన్ని జాబ్స్ ఉన్నాయి చూడండి ఆయనకి. ఆయన డిజిగ్నేషన్స్ చూసుకుంటే చాలా ఉన్నాయి. అయినా కూడా ఆయన అందరితో కలుపుకుపోవాలని ప్రయత్నిస్తూనే ఉన్నాడు.
నెక్స్ట్ tdp లో ఒక బ్రాండ్ అంబాసిడర్గా చంద్రబాబు నాయుడు తర్వాత నారా లోకేష్ గారే అంటే ఏమంటారు సార్?
ఇది మీరు ఇప్పుడు అడుగుతున్నారు, ఇది ఎప్పటి నుంచో చర్చ మొదలైంది. రీసెంట్గా ఒక ఆయన కేకే గారు ఎవరో సర్వే కూడా చేశాడు ఆయన, నెక్స్ట్ అది చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఎవరు, పవన్ కళ్యాణ్, లోకేషా, జూనియర్ ఎన్టీఆర్ అని. సో సర్వే పరంగా సర్వేలోనే ఆయన పేరు ఎక్కిందంటే ఆ సర్వేకి తెలుసు, సర్వే చేసినప్పుడు ఇచ్చే ప్రజలకు కూడా అర్థ అర్థమైంది, లేదు నెక్స్ట్ లోకేష్ నిష్ణాతుడే, ఈయనకి టాలెంట్ ఉంది, ఈయన ప్రూవ్ చేసుకుంటున్నాడు అని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు గెలిచినప్పుడు కూడా ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అడిగారు, బాబు మీరు అక్కడ ఎవరో అఖిలేష్ యాదవ్ వచ్చినట్టుగా, ములాయం సింగ్ యాదవ్ వాళ్ళ అబ్బాయి Akhilesh గారు వచ్చినట్టుగా మీ అబ్బాయి నెక్స్ట్ సీఎం అంటే, నాకేం వయసు అయిపోలేదు, నాకు ఇంకా పని చేయాలని ఇది ఉంది, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం నేను అహర్నిశలు శ్రమిస్తాను, బట్ తను ప్రూవ్ చేసుకోవాలంటే చాలా టైం ఉంది, ముందు కార్యకర్తగా నిలదొక్కుకోవాలి, తర్వాత నాయకుడిగా రూపాంతరం చెందాలి, ఆ తర్వాత నాయకుడిగా ప్రజల్లో మంచి మన్ననలు పొంది అఖండ మెజార్టీతో గెలుపొందాలి, అప్పుడు ఆలోచిద్దామని చెప్పాడు ఆయన.
Yes. Yes.
ముందు కార్యకర్తగానే ఎంటర్ అయ్యాడు ఆయన కూడా. నేను ముఖ్యమంత్రి కొడుకు కదా అని డైరెక్ట్గా ఏమి ఎంటర్ అయిపోలే, తిరిగాడు.
Yes.
తిరిగిన తర్వాత అప్పుడు పనితనం చూశాక రెండేళ్ళ తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీని చేసి మంత్రి చేశారు ఆయన. సో అంటే అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాడు, కీ రోల్ పోషిస్తున్నాడు ఈరోజు. సో కుటుంబ సభ్యుడిగా రిప్రజెంటేటివ్గా వెళ్తున్న దానికి వీళ్ళు కూడా ఎలా మాట్లాడుతున్నారంటే ఒక వ్యూహము జనాల్లోకి బాగా తీసుకెళ్ళాలి, ఓకే మీరు వెళ్ళండి, ఎవరికాడు ఓన్ క్రేజ్. ఇవాళ సోషల్ మీడియాలో వచ్చేసాయి, పేపర్లు వచ్చేసాయి, రకరకాల మార్కెటింగ్ స్కిల్స్ పెరిగాయి, ఎవరికాడు సొంతంగా బ్యాండ్ బాజా చేసుకోవచ్చు కదా, డెవలప్ చేసుకోండి, టీం రెడీ చేసుకోండి, ఎవడొద్దన్నాడు?
Yes. Yes.
అలా చేసుకోలేరండి, చేసుకుంటున్నారు కదా. సో ఇది ఏంటంటే కాయిన్కి ఒకవైపే, రెండో వైపు ఇది కూడా ఉంది కదా. ఊరికే అంత ఆషామాషిగా రావు పేర్లు. ఎన్ని ఎన్ని విమర్శించారు, కన్న తల్లినే అసెంబ్లీ సాక్షిగా విమర్శించారా?
Yes.
మరి అవన్నీ పడి వచ్చాడా ఆయన? ఇలా డైరెక్ట్గా వచ్చేసి మంత్రి లోకేష్ అయిపోయాడా? కాదు కదా. అంతే.
Okay okay sir.